నమస్కారం ప్రజలారా. నగిరి శాసనసభ్యురాలు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం చేసుకున్న దరిద్రానికి ఈమె ప్రస్తుతం మన రాష్ట్ర మంత్రిగా కూడా ఉండాది. ఈమె వాడేటువంటి పదజాలం ఏ విధంగా ఉండాది ఏందనేది ఒకసారి మనం ఒక చిన్న వీడియో ఈ విశ్లేషణ అయితే చేద్దాం. దయచేసి వీడియోని అయితే పూర్తిగా చూడండి ప్రజలారా. చెప్పమ్మా.
డర్టీ పొలిటీషియన్, ఈ రాష్ట్రానికి పట్టిన శనేనే చెప్పచ్చు. ఎందుకంటే ఎన్టీఆర్ గారికి వెన్నుపోటు పొడిచి పిల్లనిచ్చిన పాపానికి తండ్రి లాంటి ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచి ఆయన నెత్తిన చెప్పులేసి ఆయన
నేను ఏమేమంటానంటే చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన అనింది. నేనేం చెప్తున్నానంటే ఆర్కే రోజాకు జగన్మోహన్ రెడ్డి ఏ రోజైతే ముఖ్యమంత్రి అయినాడో ఆ రోజే మన ఆంధ్ర రాష్ట్రానికి శని పట్టింది. శని పట్టే రాష్ట్రంలో ఏ విధంగా వ్యవస్థలు ఉన్నాయి, ఏ విధంగా అధికారులు జగన్మోహన్ రెడ్డి కింద ఉండేటువంటి వాళ్ళు ఏ విధంగా పనిచేస్తున్నారు, మీ పనితనం ఏ విధంగా ఉండాలి, ఏనాడైనా సరే ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు వివరించేటువంటి ప్రయత్నం అయినా చేసినారా అని నేను ఈరోజు అడుగుతా ఉండా. చెప్పుంగా.
ఆయన దగ్గర నుంచి అసెంబ్లీలో మైక్ లాక్కొని ఆయన్ని ఏ విధంగా మానసిక క్షోభకి గురి చేసి చంపేశారో మనం చూసాం. ఆయన
ఇప్పుడు అదే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం కూడా అదే అనుకుంటున్నారు. ఏమని? జగన్మోహన్ రెడ్డి సొంత చిన్నాయను చంపింది దేవుడు, దేనికి ఇన్ని రోజులు పట్టుకోలేకున్నారు అని చెప్పి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అనుకుంటుంది. అదేవిధంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి చెల్లికి తల్లికి ఏ విధంగా అన్యాయం చేసినాడు, వాళ్ళు పక్క రాష్ట్రానికి పోయి రోడ్ల బడిగా తిరిగేట్టుగా జగన్మోహన్ రెడ్డి ఎందుకు నిర్ణయాలు తీసుకున్నాడు, దేనికి అవసరము? ఈయన పదహారు నెలలు జైల్లో చెప్పకూడదు తింటా ఉన్నప్పుడు వీళ్ళ అమ్మ ఒక దిక్కు, తల్లి ఒక దిక్కు, చెల్లి ఒక దిక్కు, ఇద్దరూ కూడా రోడ్ల బడిగా తిరిగి మా వాడికి ఒక అవకాశం ఏంటని చెప్పి వీళ్ళు రోడ్ల బడిగా పదహారు నెలలు జైల్లో ఉంటే పార్టీని ముందుకు తీసుకోపోయిన వాళ్ళు దేనికి జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టున్నాడు? సొంత చిన్నాయన్ను ఎవడు చంపినాడో దేనికి నిందితులకు ఇంకా ఇంకా కూడా శిక్ష పడకుండా ఈయన బడిగానే పెట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. ఈ కథ ఏంది, ఈ మెహర్బానీ ఏందని చెప్పి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఈరోజు బాగా ఆలోచన అయితే చేసినారు. అదే జగన్మోహన్ రెడ్డి గతంలో ఏం మాట్లాడినాడు? నేను అధికారంలోకి వచ్చే నిందితుల్ని అది చేస్తాం ఇది చేస్తాం అని అని చెప్పినాడు. ఎట్టమైంది ఇప్పుడు ఆ కథ ఏంది? అది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం మర్చిపోయినారా అని నేను అడుగుతా ఉండా. చెప్పుగా.
తెచ్చిన ఆ సంక్షేమ పథకాల్ని కూడా తూట్లు పొడిచినది మనం చూసాం. అలాగే రాజశేఖర్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా చిరునవ్వుతో అందరినీ కూడా పలకరించే ఆ వ్యక్తిని అసెంబ్లీ సాక్షిగా ఆ చిరునవ్వు అనేది ఇంకా ఉండదు అని మాట్లాడిన మాటలు మనకు అందరికీ గుర్తున్నాయి. ఆయన మాట్లాడిన నెక్స్ట్ డేనే హెలికాప్టర్ క్రాష్ అయ్యి మరి ఏ విధంగా ఆయన చని
ఆ ముందు రోజు నువ్వు పోయి కలిసినావు, నువ్వు పోయి కలిసినాక ఏమన్నాడు రాజశేఖర రెడ్డి గారు అంటే పావురాలు గుట్లో వెళ్ళాడు. మన లెగ్గది, నీ నోరు, నువ్వు రా అంటాము, ఆయన పోవటము, ఆయన కనపడకుండా పోవటం, పాప మహానుభావుడు పావురాలు గుట్లో వెళ్ళాడు. ఆర్కే రోజా నీది అట్టుంటుంది, నీ కాలు నీ లెగ్ అట్టుంటుంది. చెప్పు ఇంకా.
చనిపోయారు మనం చూసామంటే మన సొంత మన సమకాలికుడు, మనకి మంచి ఫ్రెండ్ అని ఈ మధ్య అన్ని ఇంటర్వ్యూలో చెప్పుకుంటున్నారు వైఎస్ఆర్ గురించి చంద్రబాబు నాయుడు. అలాంటి ఒక వ్యక్తిని మనిషి లేకుండా పోవాలి అన్నంత దూషించాల్సిన అవసరం ఏమొచ్చిందో అసెంబ్లీలో, అది అందరూ గమనించారు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన సంక్షేమానికి అంతా కూడా తూట్లు పొడిచాడు. సో ఇప్పుడు మళ్ళీ జగనన్న తెచ్చిన సంక్షేమ అభివృద్ధికి తూట్లు పొడచడానికి నాకు.
జగన్మోహన్ రెడ్డి ఏమి సంక్షేమాలు ఇస్తున్నాడు, ఏమి అభివృద్ధి చేశాడు రాష్ట్రంలో? రాష్ట్రంలో ఎక్కడైనా సరే రోడ్లు ఏ విధంగా ఉన్నాయి, నిరుద్యోగులు ఏ విధంగా ఉన్నారు? మన ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఏది? రాజధానికి దిక్కులేదు. మన బతుక్కి మన మళ్ళా ప్రెస్ మీట్ ముందుకు వచ్చి మన ఒక ఏదో కుక్క కేసు మంత్రి పదవి వేసినాడని చెప్పి నీ ఇష్టానుసారంగా మాట్లాడగాకు. నువ్వు మాట్లాడుతూ ఉంటే ఎవరు కూడా రాష్ట్ర ప్రజానీకం ఒరే ఆర్కే రోజా మాట్లాడుతుంది, ఏమో మన రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి ఒక ఏమో మన రాష్ట్రానికి ఒక మంత్రిగా ఉన్నది పర్యాటక శాఖ, పర్యాటక శాఖని ఏమకిచ్చితే ఏమో పర్యటనలు చేసి ఇదే పర్యాటక శాఖ అనుకుంటాందిరా, ఇది దీని బతుకు అని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అనుకుంటున్నారు. నేను నీకు ఇంకొక విషయం తెలియజేస్తున్నా, నువ్వు ఎన్నికలు ముందుకు పోయేటప్పుడు నీ నియోజకవర్గానికి, నీ జిల్లాకు, రాష్ట్రానికి ఏ విధంగా నువ్వు పరిశ్రమలు తెచ్చినావో, ఏ విధంగా నిరుద్యోగులను ఆదుకున్నారో, ఏ విధంగా రాష్ట్రంలో అభివృద్ధి చేసినారో చెప్పే దమ్ము ధైర్యం ఉంటే రాష్ట్ర ప్రజానీకం ముందుకు పోయి మేము చేసినటువంటి పనిది, మేము ఈ విధంగా అభివృద్ధి చేసినాము అని చెప్పి ఓటు అడిగే దమ్ము నీలో ఉండాదా అని ఈరోజు నేను ప్రశ్నిస్తా ఉన్నా. రాష్ట్ర ప్రజలారా ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఇప్పటికే మనకి ఏమేమి తెలిసినా రోజు కట్టి తీసుకొని కొడతానే ఉన్నాడు చెయ్యి. రాబోయే ఎలక్షన్లో కన్నా వీడి కన్నా గెలిచినారు అనుకో, కత్తులేంగా కొట్టేది ఉండదు, కత్తులతో తెగదొబ్బుతారు ఆడికి. ఏ విధంగా వీళ్ళ అరాచక పాలన ఉన్నదనేది ఒకసారి రాష్ట్ర ప్రజానికం అంతా కూడా ఆలోచన చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం.